హలో అండి, welcome back to Mana Andhamaina Prapancham. Organic ఫార్మింగ్లో the compost major role play చేస్తుంది. ఈ కంపోస్ట్ మనం ఈజీ అనమాట, ప్రతి ఒక్కళ్ళు ఈజీగా మనం మేక్ చేసుకోవచ్చు కంపోస్ట్ ఇంట్లో. ఇందులో మనకు కావాల్సింది ఏం లేదు, జస్ట్ మన ఇంట్లో కిచెన్లో ఏది వేస్ట్ వస్తుందో ఆ వేస్ట్ అంతా బిన్లో వేస్తే అదంతా మన కంపోస్ట్ కింద తయారవుతుంది. అది కంపోస్ట్ మెయిన్ కావాల్సినవి ఏంటంటే నైట్రోజన్, కార్బన్. నైట్రోజన్ అంటే అంతా మన వేస్టేజ్, కిచెన్లో వేస్టేజ్, కూరగాయలు ఇవన్నీ. కార్బన్ అంటే ఏం లేదు, డ్రై మెటీరియల్ అనమాట. న్యూస్ పేపర్ కానీ, కార్డ్బోర్డ్ కానీ, ఎగ్ ట్రేస్ కానీ అవన్నీ ఇవన్నీ మిక్స్ చేసి just water, then air, temperature. Compost అంటే ఏం లేదు, మన అంతా రీసైక్లింగ్ చేయడం అంతే, న్యూట్రియంట్ రీసైక్లింగ్ అనమాట. మనం అంత ల్యాండ్ ఫిల్లింగ్ అది తగ్గించవచ్చు, మనం అంత ఇంట్లోనే రీసైక్లింగ్ చేయొచ్చు వచ్చే మెటీరియల్ అన్నీ కూడా. మనకి ఇంట్లో వచ్చే వేస్టేజ్ ఎంత ఉంటుందంటే అట్లీస్ట్ 50% వేస్టేజ్, ఆర్గానిక్ వేస్టేజ్ అంతా ఉంటుంది. ఆ వేస్టేజ్ అంతా మనం రీసైకిల్ చేసుకోవచ్చు ఈ కంపోస్ట్ వల్ల. మనం ఈ కంపోస్ట్ వాడడం వల్ల ఏంటంటే ప్లాంట్స్కి డిసీజ్ తగ్గించినట్టు అవుతుంది. మనం ఇది కంపోస్ట్ వాడడం వల్ల ఏంటంటే ఫెర్టిలైజర్స్ కూడా వాడడం అవసరం లేదు, కెమికల్ ఫెర్టిలైజర్స్ ఏమి వాడే పని లేదు. ఇదంతా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ప్లాంట్స్కి చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఈ కంపోస్ట్ చేయడం వల్ల ఏంటంటే వాటర్ కూడా నీటి తేమ అది హోల్డ్ అయి ఉంటుంది మొక్క చుట్టూ. మనం వాటర్ కూడా ఎక్కువ వేసే అవసరం పడదు అనమాట. అదేవిధంగా ప్లాంట్కి కావాల్సిన ప్లెంటీ ఆఫ్ న్యూట్రియంట్స్ అన్నీ కంపోస్ట్ ద్వారా అందుతున్నాయి. ప్లాంట్ చుట్టూ ఉంటుంది కదా సాయిల్, ఆ సాయిల్ ఏరేషన్ కూడా బాగుంటుంది అనమాట ఈ కంపోస్ట్ వల్ల. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కంపోస్ట్ తోటి. అదేవిధంగా మనం ఎప్పుడైతే కంపోస్ట్ చేస్తామో చెట్టు చుట్టూ, దానిపైన మీరు మల్చితో కవర్ చేయాలి. కవర్ చేయకపోతే ఏమవుతుందంటే సన్ వచ్చినప్పుడు ఆ సన్ వల్ల అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ చనిపోతాయి అన్నమాట. అందువల్ల దాని ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉండదు మన ప్లాంట్కి. దానివల్ల ఏంటంటే మనం కంపోస్ట్ చేసి కంపోస్ట్ పైన మల్చి చేస్తుంటే దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మొక్కకు చేరుతాయి. మనం కంపోస్ట్లో ఏం వేయకూడదో తెలుసుకోవాలి. మనం ముఖ్యంగా ఏమేమి వేయకూడదు అనేది చాలా ముఖ్యం. మనం ఫ్యాట్స్ వేయకూడదు, యానిమల్ ఫ్యాట్స్ కానీ అటువంటి ఫ్యాట్లు, కొవ్వు పదార్థాలు అవి వేయకూడదు. ఆయిల్, ఇంట్లో ఉన్న కిచెన్లో యూజ్ చేస్తున్న ఆయిల్ కానీ కంపోస్ట్లో వేయకూడదు, అసలు మంచిది కాదు కంపోస్ట్లో. అసలు మీట్, చికెన్ కానీ మటన్ కానీ అటువంటి ఎట్టి పరిస్థితుల్లోనే వేయకూడదు. ఇవన్నీ వేస్తే ఏమవుతుందంటే ఎలకలు రావడం కానీ వేరే వాసన రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. డైరీ ప్రొడక్ట్స్ అసలు వేయొద్దు, దాని ఎఫెక్ట్ కూడా తగ్గిపోతుంది. డైరీ ప్రొడక్ట్స్ వేయడం కానీ, పాలు, పెరుగు, ఎటువంటి చీజ్ కానీ ఇటువంటి డైరీ ప్రొడక్ట్స్ మనం కంపోస్ట్లో వేయకూడదు. కంపోస్ట్లో అది వేస్తే ఏమవుతుందంటే ఆ బ్రేక్ డౌన్ కూడా తగ్గిపోతుంది అనమాట, దాని న్యూట్రియంట్స్ కూడా తగ్గిపోతాయి. అందువల్ల పేపర్ని చూసారా, కొంచెం షైనీగా గ్లాసీగా ఉంటాయి చూసారా, కొంచెం ప్లాస్టిక్ టైప్ పేపర్స్, అటువంటివి కూడా వేయకూడదు. మ్యాగజైన్స్ ఉంటాయి కదా, వేయకూడదు. న్యూస్ పేపర్ వేయొచ్చు, కొంచెం షైనీగా ఉండి ప్లాస్టిక్ లెక్క కనిపించే పేపర్స్ ఉంటాయి కదా, అటువంటివి వేయకూడదు మ్యాగజైన్స్ అవన్నీ.
గ్లాసీగా ఉంటాయి అన్నమాట. ఆ గ్లాసీ పేపర్స్ వేయకూడదు. అదేవిధంగా ఈ మధ్య చాలామంది దగ్గర కుక్కలు బాగుంటున్నాయి కాబట్టి పెట్ వేస్ట్ కూడా అసలు కంపోస్ట్లో వేయకూడదు. హ్యూమన్ వేస్ట్ అయితే వేయమనుకోండి మనం ఎలాగా. అదేవిధంగా గార్డెన్లో వచ్చిన వీడ్స్ ఏమైనా కనుక ప్లెంటీ ఆఫ్ సీడ్స్ అది ఉంటే కనుక అవి వేయకూడదు. ఎందుకంటే ఆ సీడ్స్తో కానీ మనం కంపోస్ట్లో వేస్తే మళ్ళీ ఈ కంపోస్ట్ యూజ్ చేసినప్పుడు ఆ సీడ్స్ మళ్ళీ వీడ్స్ గ్రో అవుతాయి చెట్ల చుట్టూ, మన మొక్కల చుట్టూ కానీ. అందువల్ల ప్లెంటీ ఆఫ్ సీడ్స్ ఉన్నప్పుడు కానీ వీడ్స్ కానీ కంపోస్ట్లో అస్సలు వేయొద్దు. వేస్తే అసలు మంచిది కాదు అది. మనకంత మనం వీడిని జనరేట్ చేసిన వాళ్ళం అవుతాం మనం. ఆ కంపోస్ట్ బిన్ కింద షీట్ వేసేది చూస్తే వైట్ షీటు, అది కంప్లీట్, ఎందుకంటే అవంతా కవర్ చేయడానికి అనమాట. దేని నుంచి ఎలకలు అవి ఏమి కింద నుంచి రాకుండా అటువంటి షీట్ కానీ ఏదైనా జాలీ షీట్ కానీ ఏదైనా కవర్ చేస్తే కనుక కింద కవర్ చేసి బిన్ను దానిపైన పెడితే కనుక ఎటువంటి ఎలకలు కింద నుంచి చేరవు. అది ఎలకల నుంచి మనం ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఎలకలు రావు, ఏమీ రావు కంపోస్ట్ బిన్ పెట్టుకుంటే. ఇది కంపోస్ట్ బిన్లు చూడగానే చాలామంది అడుగుతూ ఉంటారు, అరే వాసన రాదా, ఈగలు రావా, దోమలు రావా, నా ఏంటి ఎలకలు రావా అని అడుగుతూ ఉంటారు. ఏమీ రావు. మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం ఎలా లుక్ ఆఫ్టర్ చేసుకుంటున్నాం కంపోస్ట్ అనేది. నేను కంపోస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఈజీగా. నేను ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదన్నమాట. ఎప్పుడైనా స్మెల్ వస్తుంది అంటే దాన్ని కంట్రోల్ చేయాలంటే ఏం లేదు. స్మెల్ ఎప్పుడు వస్తుంది? బాగా వెట్ అయిపోయింది అనుకోండి. వెట్ అంటే నైట్రోజన్ ఎక్కువైపోయి కార్బన్ తక్కువ అవడం అనమాట. అంటే ఆ brown material, news paper, cardboards అవన్నీ కనుక తక్కువయ్యి ఎక్కువ గ్రీన్ మెటీరియల్ ఎక్కువైపోయినప్పుడు, బాగా వెట్ అయినప్పుడు మనకి వాసన అనేది వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే న్యూస్ పేపర్ కానీ, కార్డ్బోర్డ్ కానీ, ఎగ్ ట్రేస్ కానీ మనం ఎక్కువగా యాడ్ చేయాలి. గ్రీన్స్ తగ్గించాలి, కార్బన్ తగ్గించాలి, నైట్రోజన్ తగ్గించాలి, కార్బన్ పెంచాలి, అంతే. ఈగలు వస్తున్నాయంటే ఈగలు కానీ ఏదైనా చిన్న చిన్న దోమలు అటువంటి ఏమన్నా కనుక వస్తున్నాయంటే ఏం లేదు, ఆ లిడ్ కంప్లీట్గా క్లోజ్ చేసి పెడితే ఎటువంటి ఏమీ రావు. కంప్లీట్గా కవర్ చేసి పెడితే ఎటువంటి ఈగలు దోమలు ఏమీ రావు అనమాట. యాంట్స్ని రాకుండా ఉండాలి కంపోస్ట్ బిన్లో అనుకుంటే మనం ఏం లేదు చేసేది ఏంటంటే అది టూ డ్రై ఉంటే కనుక చీమలు వస్తూ ఉంటాయి. ఆ చీమలు రాకుండా ఉంటే అంటే ఏం చేయాలంటే టూ డ్రై ఉంది కాబట్టి కొంచెం మనం నైట్రోజన్ యాడ్ చేయాలి. నైట్రోజన్ అంటే కిచెన్ వేస్టేజ్ కొంచెం పెంచాలన్నమాట. అది ఈక్వల్ రేషియోలో ఉండాలన్నమాట. మరీ టూ డ్రై ఉండకూడదు, టూ వెట్ ఉండకూడదు. అది ఈక్వల్ రేంజ్లో కనుక మెయింటైన్ చేస్తే ఏముండదు అనమాట. బాగా టూ డ్రై అయిపోయినాయి అంటే చీమలు వస్తాయి అంతే. కొంచెం లేదంటే మనం నైట్రోజన్ యాడ్ చేయాలండి. నైట్రోజన్ అంటే అదే కూరగాయల వేస్ట్ కానీ మన కిచెన్లో వేస్ట్ కానీ, అది కాకపోయినా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి మీరు ఆ డ్రైనెస్ పోవడానికి. అది బొద్దింకలు కూడా ప్రాబ్లం అంటే ఏం లేదు. టూ వెట్ ఉన్నప్పుడు బొద్దింకలు ఎక్కువగా క్రియేట్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఏం చేయాలి, కొంచెం డ్రై చేయాలి. కొద్దిగా మనం కార్బన్ యాడ్ చేసుకుని అంటే ఆ బొద్దింకలు అసలు చేరవు అనమాట. కంప్లీట్ కంట్రోల్ చేయొచ్చు బొద్దింకల్ని.
అదేవిధంగా ఒకవేళ బొద్దింకలు కంట్రోల్ కాలేదంటే కొంచెం లిడ్ ఓపెన్ చేసి పెట్టండి. లిడ్ ఓపెన్ చేసి పెడితే అవి లైట్ని లైక్ చేయవన్నమాట, వెలుగును లైక్ చేయవు కాబట్టి అవి వెళ్ళిపోతాయి అనమాట. బొద్దింకలు ఏం రావు అసలు, ఎట్టి పరిస్థితుల్లో రావు. మనం కనుక ఆ తేమను కరెక్ట్గా డ్రై అండ్ వెట్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే బొద్దింకలు అనేవి రావు. అదేవిధంగా ర్యాట్స్ కంట్రోల్ చేయాలంటే కింద షీట్ వేసుకుంటే ర్యాట్స్ కూడా రావు, చక్కగా ఉంటుందన్నమాట. The potting మిక్స్లో ఎప్పుడన్నా కలిపేటప్పుడు కంపోస్ట్ ఒక 30 to 40% వరకే కలపాలి. మిగిలింది మనం పాటింగ్ మిక్స్ అవి పాటింగ్ మిక్స్లో ఒక 30% కంపోస్ట్ యాడ్ చేసుకోవాలి, మొత్తం 100% కాకుండా. ఎందుకంటే ఫుల్గా కంపోస్ట్ యాడ్ చేసామంటే లాట్ ఆఫ్ న్యూట్రియంట్స్ ఎక్కువ అయిపోతాయి ఆ ప్లాంట్స్కి, మనం అదేవిధంగా వేస్ట్ అవుతుంది అనమాట మన ఇది కంపోస్ట్ కూడా. కాకుండా రేషియోలో ఒక 40% 60%. చూసారా, వాసన లేదు, ఏమీ లేదు, చక్కగా ఉంది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అనమాట. ఇది కంప్లీట్ 100% బ్రేక్ అవ్వకపోయినా పర్వాలేదు, ప్లాంట్స్కి వేసినప్పుడు హ్యాపీ, మనం పైన కవర్ చేసేస్తాం కదా. చూసారా ఎంత బాగుందో. ఇగో ఎర్త్ వామ్స్ కూడా ఫుల్గా ఫామ్ అయిపోయినాయి. Earth worms plenty of earth worms వస్తాయి ఇందులో చక్కగా. ఇది రెడీ ఫర్ యూజ్ అనమాట. Thank you and thank you for watching my video.